పదిహేను ముప్పై కోసం భూమి పూజ చేసిన doctor M L A Sanjay Kumar sir, municipal chairman Advala Jyothi madam గారు. పట్టణంలో ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి పనులు కండ్లకు కనబడ్డట్టు మంచిగా జరుగుతున్నాయి అని చెప్పేసి డెబ్బై కోట్లతోని అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పి అన్నారు. అభివృద్ధి నిరంతర ప్రక్రియ, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన జగిత్యాల పట్టణం అభివృద్ధిలో ఉంచుతానని అన్నారు మన doctor Sanjay Kumar M L A sir.
చేసిన పని కదా, చేయని పని నేను చేయమంటున్నా. ఇంకోటి ఇందిరా మహిళా శక్తి భవన్ ఎప్పుడు ఈశ్వరమ్మ రా, ఇక్కడ వివో ఉన్నారా? ఆర్పి వస్తాను. అట్లనే ఇంకొక అడుగు కూడా ఇంకా కొంత మంచిగా వస్తారు మీది కూడా.
రాండి, అంతే రాండి, రాండి.
మల్లికార్జున్ సరే గట్టిగా మాట.
ఇప్పటికే మన పదిహేనో వార్డులో ఎమ్మెల్యే గారి సహకారంతో ఎప్పుడు అడిగినా కాదనకుండా మనకు నిధులు అన్ని వార్డుల కంటే ఎక్కువనే పెట్టుకుంటూ వచ్చిర్రు. ఇప్పటి వరకు దాదాపు రెండు రెండు కోట్ల ఇరవై లక్షల పనులు పూర్తి కావడం జరిగింది. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి ఇరవై లక్షలు, ఇంకా నెక్స్ట్ దాంట్లో వచ్చేటివి కూడా ఉన్నాయి. మిగతా కొన్ని రోడ్లు అవి ఇవన్నీ ఎప్పుడు నాకు అడిగినా కానీ కూడా ఎప్పుడు ఎక్కువనే ఇచ్చిర్రు, ఇంకా కూడా ఎప్పుడు చేస్తూనే ఉంటారు. సంఘ భవనానికి కూడా ఒక ఇక్కడ రెండు సంఘాలు, ఒక సంఘ భవనానికి ఐదు లక్షలు, ఒక సంఘ భవనానికి మూడు లక్షలు ఇవి ఇచ్చిర్రు. ఇక్కడ మెయిన్గా శంకులపల్లె ప్రధాన రహదారికి ఎనభై లక్షలు రోడ్ ఓన్లీ మోరీకే ఎనభై లక్షలు పెట్టించిర్రు. మనకి నల్లపోచమ్మ టెంపుల్ ఇక్కడే మన శంకులపల్లె కాడనే ఉన్నది, దానికి కూడా పది లక్షల రూపాయలు అడగంగానే పది లక్షల రూపాయలు ఇప్పించారు. బీర్ టెంపుల్కి కూడా పది లక్షలు ఇప్పించారు సార్. మళ్ళీ పర్సనల్గా మేము దాదాపు నలభై లక్షల రూపాయలు వివిధ పనుల నుంచి పెట్టించిర్రు. అంటే అవి ఇంకా మనం మన పనులు కలపలేదు, ఇంకా అవి అవి కాకుండానే అభివృద్ధి పనులకు రెండు కోట్ల పైనే ఇచ్చిర్రు. మనం కూడా పోయిన ఇలా ఎమ్మెల్యే ఎలక్షన్లో బాజాప్తా మనం పాంప్లెంట్ కొట్టించి మరీ ప్రజలకు వివరించినాం. ఎందుకంటే అట్లా చేసినాం కాబట్టి మనం వివ వివరించగలిగినాం. ఇక ముందు కూడా మాకు ఇట్లానే మీ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
నమస్తే నమస్తే పవన్.
బాగా మంచిగా అమ్మా మంచిగా నాకు అన్నా అలా కొత్తగా వచ్చాయి కదా, యాడ్ అయినాయి కదా నిన్న చూసుకున్నారు. ఆ మిగతా వాళ్ళకి భరోసా ఇస్తున్నారా? రెండోది డబల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి? ఇవి కూడా చూసుకో, ఎన్ని వచ్చినాయి చూసుకో. వాళ్ళ వాళ్ళందరికీ కూడా భరోసా ఏంది, నీళ్ళది అవుతుంది పని. విన్నావా? ఈడెంత పని బాగా ఎవరు రాము, నువ్వు నిన్నుంటే బిడ్డను చూస్తానికి వస్తా అంటున్నావు. మదన్ సార్ ఇంటికి అయిపోయింది అంటే కొంచెం తీయరా.
Charan sir, sir Charan.
ఇంకే
బండిలా రెడ్ కలర్ టవల్ ఒకటి ఉంది. నా బండి కింద ఉంది ఎదురుగా.
అంటే డిస్ట్రిబ్యూషన్ చైర్మన్ ఇక్కడ కూడా బాగా యూత్ ఉన్నారు. ఇక ఈయన మాట్లాడిన సేపు నిలబడాలి, ఆడైతే కూర్చోవచ్చు. అదే ఎస్ఎన్ఆర్ భవన్ అక్కడ పెట్టు అంటున్నా.
ఇవాళ నీళ్ళు కళ్ళ వాడి రే
చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు,
జరపాలని రెడ్డి సీనియర్ నువ్వు ముఖం మీద పెట్టి తీస్తారు. అరే కొబ్బరికాయ. అట్లా మాట్లాడాలి.
అరే మీరు జిల్లా నాయకులు నాకు అందుకే పిలిచాను నేను. కొద్దిగా వెనక జరుగు, ఇంకా వెనక పూర్తిగా ఇంకా ఆడ కూడా వెనక పోవచ్చు, బాగుంది.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి సంజయ్ నగర్ నాయకత్వం గెలిపించుకుందాం, గెలిపించుకుందాం సంజయ్ నగర్ నాయకత్వం.
ఫోటో వచ్చిందా? కాదు
చిట్టి ఇట్రా.
కళ్యాణ్.
ఫొటోస్ పర్ఫార్మెన్స్లు.
చైర్మన్ గారు ఇక్కడ
ఈనాటి వచ్చిన వాడకట్టు సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అన్న, ఇప్పటికీ ఈ ఐదు సంవత్సరాల కాలం మేము గెలిచి ఐదు సంవత్సరాల కాలం జనవరి ఇరవై ఆరుకు పూర్తవుతుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మే మేము సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో మన మున్సిపల్ నిధులతోని పట్టణ ప్రగతి, డిఎంఎఫ్టి, టిఎఫ్ఐడిసి ఇవన్నిటితోని ఇప్పటి వరకు రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల పనులు పట్టణాల ఒడ్డు అభివృద్ధి చేశాము. సారు ఊకే అడిగితే సారు ఒకటే అంటాడు, ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు చేసిన దానికన్నా ఎక్కువ చేసినా అన్నాడు. ఇంతకుముందు ముగ్గురు కాదు సార్, ఐదుగురు కానీ ఎక్కువైనాయి వర్కులు. ఇప్పుడు ఐదు టర్ములు కానీ ఒక్క టర్ములు ఎక్కువైనాయి సార్. దీనికి సహకరించిన సార్ మీకు ఎల్లవేళ జీవితాంతం రుణపడి ఉంటుంది. ఊళ్ళాక రోడ్డు మోరి, ఇక్కడ కొక్కు ధర్మ ఇంటి దగ్గర రోడ్డు, మన మధురవేణి విష్ణు ఇంటి దగ్గర మోరి, ఆది రాయమల్లి ఇంటి దగ్గర మోరి, తిరందాస్ రవి ఇంటి దగ్గర రోడ్డు మోరి, ఏనుల శంకర్ ఇంటి దగ్గర మోరి, మోరిన పిల్లలు రోడ్డు, ఇట్లా చెప్పుకుంటా పోతే లైన్గా ఇవి ఇక్కడ అమ్మ మీరు అందరూ అడుగుతారు కదా లచ్చవా, ఇవి అక్కడి నుంచి ఇక్కడ దాకా మోరి కూడా నిన్న ఉన్నాయి కార్యక్రమాలు. కొంచెం కొద్ది కొద్దిగా కరోనా వచ్చింది, ఒక రెండు సంవత్సరాలు లేట్ అయింది, అన్ని పనులు జరుగుతాయి. ఇప్పటికీ సార్ ఒక కోటి యాభై లక్షలు పూర్తయింది సార్. ఇంకా తొంభై లక్షల నలభై ఎనభై ఐదు లక్షల వర్కులు పెండింగ్ ఉన్నాయి సార్. అవి కూడా కొంచెం మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, వైస్ చైర్మన్ గారు కొంచెం తొందరగా పూర్తి చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై.
మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అభివృద్ధి అంటే సంజయ్ అన్న అన్నట్టు ఇప్పుడు తమ్ముడు అన్నట్టు సంజయ్ అన్న వచ్చిన తర్వాత గత ఒక ఈ వార్డులోనే కాదు అన్ని వార్డులలో కూడా గతం కంటే కూడా ఎక్కువ పనులు జరిగినాయి. సంజయ్ అన్న మరి చిన్న పనిని కూడా మున్సిపల్ లేదున్నా కానీ పై పైన హైదరాబాద్లో కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మరి నిధులు అట్టుకొచ్చినందుకు సంజయ్ అన్న కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి గతంలో గతంలో కంటే ఇప్పుడు ఇక్కడ కూరగాయల మార్కెట్ ఏది రైతు బజార్ కూడా మరి ఈ ప్రాంత ప్రజలందరూ వెళ్ళి అమ్ముకోవడానికి వీలైనటువంటి రైతు బజార్ని కూడా సంజయ్ మూలగొడ్డటువంటి రైతు బజార్ని మరి సంజయ్ అన్న వచ్చిన తర్వాతనే తెరిపి మరి ఇప్పుడు అక్కడ చాలా మార్కెట్ జరుగుతుంది. ఈ ప్రాంతం కూడా అభివృద్ధి జరగడానికి కారణమైంది. అది కూడా ఈ ప్రాంతానికి మరి డెవలప్మెంట్ అంటే ఏదైనా ప్ర ప్రజలు వస్తూ పోతుంటేనే డెవలప్మెంట్ జరుగుతుంది. దానికోసం ఇప్పుడు ఆ కూరగాయల మార్కెట్ అవ్వడం వల్ల కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరుగుతుంది. మరి సంజయ్ అన్న నిరంతరం ప్రజల వెంట ఉండి మా మమ్మల్ని కూడా వెన్నంటి ఉండి మరి పని చేపిస్తున్నందుకు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి గతంలో ఎప్పుడు జరిగిన విధంగా వార్డులలో అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఏదో ఒక వార్డులో కొబ్బరికాయలు కొడుతూ ఎమ్మెల్యే గారు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికార అధికారంలోకి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నందున మరి గవర్నమెంట్ తోటి కలిసి ఉంటేనే నిధులు తేవచ్చనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ నిధులు తీసుకొస్తూ ఈ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అమలు చేస్తున్న కార్యక్రమాలు భారతదేశంలో ఎక్కడ కూడా అమలు కాలేదు. ఇప్పటి వరకు మహిళలకు ఉచిత బస్సు కానీ, ఐదు వందల సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ఏ రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా ప్రవేశపెట్టలేదు. ఇక్కడ జరిగింది. అన్నిటికన్నా ఒక సంవత్సరంలోనే యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మరి ఇలా సంవత్సరం లోపలనే ఇవన్నీ చేసుకుంటూ పోతుంటే ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళు ఇంకా ఆరు గ్యారెంటీలు ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని వాళ్ళకు నిద్రపోకుండా కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మీద ఇసుకపడుతున్నారు. మరి వాళ్ళు గతంలో ఉన్నప్పుడు వాళ్ళు రుణమాఫీ చేస్తే లక్ష రూపాయలు ఐదు సంవత్సరాలు కూడా కంప్లీట్ చేయలేదు. మరి ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అరవై వేల కోట్ల వరకు ఒక సంవత్సరంలో కంప్లీట్ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మరి ఇవన్నీ చూసుకుంటూ మాకు ప్రజలు ఐదు సంవత్సరాల కూడా ఇచ్చారు. ఐదు సంవత్సరాల ఈ గ్యారంటీలు అమలు చేయకపోతే నీకెట్లా ఇంటికి పంపించారో మమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తారు. కొంత ఓపికగా ఉండండి. గ్యారంటీలు గ్యారంటీలు వాళ్ళు కూడా మైనార్టీలకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు, దళితుని ముఖ్యమంత్రి అంటారు, దళితుల మూడు ఎకరాలు అన్నారు. వాళ్ళు ఏం చేసారు, వాళ్ళు ఏమైనా చేసారా? ఇప్పుడు వాళ్ళకి అసలు నిద్ర పడతలేదు. రేవంత్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడో ఎప్పుడు పంపించాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ పరిస్థితులు చూసి ప్రభుత్వం ఇలా కొనసాగాలంటే మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యేల మద్దతు కూడా తీసుకొని రేవంత్ గారు వీళ్ళందరినీ పిలవడం, వీళ్ళందరినీ మద్దతు పెంచడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఏది ఏమైనా ఎన్నికలప్పుడే పార్టీలు ఎన్నికలు లేనప్పుడు అభివృద్ధి కొరకు అన్ని పార్టీలతో కలిసి అభివృద్ధి పథంలో పోవాలని చెప్పి వారు ఎమ్మెల్యే గారు నిర్వహిస్తున్న అభినందనీయం. మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా కాబట్టి ఆ పార్టీ తరఫున ఉన్న అభ్యర్థులు మనం గెలిపించుకుంటే మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే వాళ్ళ అభివృద్ధి అనేది జరగదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఆలోచించి అధికారంలో ఉన్న పార్టీకి మద్దతు చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన వారి ప్రజలకు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై హింద్.
ఈ రోజు పద్నాలుగో వార్డుకి సంబంధించింది మనం చూసుకుంటే రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఈ- ఈ వార్డుకి వెచ్చించి ఇప్పటికే రెండు కోట్ల రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఈ వార్డుకి వెచ్చించి రెండు కోట్ల పనులు ఇప్పటికే జరిగిపోవడం జరిగింది. కాబట్టి మరి ఇంత అభివృద్ధి చేయడంలో ముందున్న సంజయ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఇక్కడ పదిహేనో వార్డుకి సంబంధించింది కూడా రెండు కోట్ల దానికి పైగానే మనం పెట్టుకోవడం జరిగింది. మరి కూడా రెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ అయిపోయినాయి. ఇందాక మల్లికార్జున అన్న కూడా అక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ రైతు సోదరులు చాలా మంది ఎక్కువ ఉంటారు. ఇది అంతకుముందు గ్రామంలో ఉంది కాబట్టి మరి ఎప్పుడు మున్సిపాలిటీలో కలిసిందో, మరి మున్సిపాలిటీలో కలిసిన తర్వాత దీన్ని వదిలేయకుండా మరి దత్తకి తీసుకున్నట్టుగా మరి సంజయ్ అన్న దీన్ని అభివృద్ధి చెయ్యాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఒక కంకణం కట్టుకొని రెండు కోట్ల రూపాయలతోటి పదిహేనో వార్డు రెండు కోట్ల రూపాయలతోని పద్నాలుగో వార్డుని మనం అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. కాబట్టి మరి ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా సంబంధించి ఏదైతే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఉందో అది నాలుగు కోట్ల రూపాయలు పెట్టి మరి దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే మన మున్సిపల్లో దానికి టెండర్ కూడా పెట్టుకోవడం జరిగింది. అది కూడా తొందరలో ఒక రెండు మూడు రోజుల్లో అది కూడా భూమి పూజ కార్యక్రమం చేసుకొని మరి రైతు సోదరులు రైతులు ఎంతమంది ఉన్నారో ఈ మొత్తం ఒకటో వార్డు పది ఏవైతే మెర్జ్డ్ విలేజెస్ ఉన్నాయో దానికి సంబంధించిన చాలా మంది రైతులు ఉన్నారు. ఆ రైతులు వెళ్ళి అక్కడ పనిచేసుకోవడానికి, వాళ్ళు కూరగాయలు అమ్ముకోవడానికి కానీ దేనికైనా సంబంధించింది మరి వాళ్ళకి అక్కడికి వెళ్ళి మంచిగా ఏదైతే నిజమైన రైతులు ఉన్నారో వాళ్ళకు న్యాయం జరగాలనే ఆలోచనతోటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అందించాలని చెప్పేసి మరి సంజయ్ అన్న కంకణం కట్టుకొని మమ్మల్ని ప్రతి క్షణం అడుగుతూనే ఉన్నారు. అది ఒక రెండు మూడు రోజుల్లో అయిపోతుంది, రైతులకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మరి ముఖ్యమంత్రి గారితో పనిచేయడమే మరి లక్ష్యంగా పెట్టుకున్న సంజయ్ అన్నకు, ఎందుకంటే మరి ఇప్పుడు ఈ రెండు కోట్ల పనులు ఈ వాటికి, రెండు కోట్ల పనులు ఆ వాటికి అయినాయి అని అంటే మరి దీనికి కారణం మరి ఎవరైనా గవర్నమెంట్ తోటి కలిసి పనిచేస్తేనే మరి ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాల్లో రోజు నిరంతరం ప్రక్రియగా పనిచేయాలని చెప్పేసి అట్లాగే చాలా మంది అవ్వలు వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు మంచిగానే చెప్తున్నారు కానీ ఇంతవరకు పెన్షన్ రాలేదని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం సహకరిస్తే ఇవన్నీ ఎట్లయితే జరుగుతున్నాయి పనులు అది కూడా తొందరలో జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సంజయ్ ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేయడంలో మనందరికీ పనిచేయడం కోసమే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి కొంచెం ఓపిక పడితే అన్ని పనులు అవుతాయి. రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు అయింది, మీ అందరికీ తెలుసు, మీరే రైతులు కాబట్టి. మరి అట్లాగే ఇవన్నీ కూడా అయితే ఇవన్నీ ఇంకా చిన్న చిన్న పెద్ద పెద్ద పనులు అయిపోయినాయి, చిన్న చిన్న తొందరలో అయితే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే.
చూస్తూ ఉన్నారు ఇవాళ మీడియా ద్వారా చాలామంది రకరకాలు మాట్లాడుతున్నారు. నోరున్నదని మాట్లాడు కాదు, మూతిరెక్కలు మాట్లాడు కాదు, కళ్ళతోటి కనబడుతున్నది అభివృద్ధి ఏందనేది. జగిత్యాల ప్రజలకు కళ్ళతో కనబడుతున్నారు. ఆ విధంగా పనిచేస్తూ ఉన్నాం. మరి ఆ మాటలకు మా జవాబు పనులే, అది కళ్ళతో చూడాలి. ఇవాళ వాణినగర్ ఏరియాలో చూస్తారా అర్ధమాసం రోడ్ వేసుకొచ్చినాం, మార్కెట్ దిక్కు చూస్తారా రోడ్లు వేసుకొస్తా ఉన్నాం, ఇవాళ ఈ ప్రాంతం చూస్తారా చేస్తా ఉన్నాం. నిన్న పోచమ్మ వాడకట్టుకు పిట్ట ధర్మరాజు బండా నరేందర్ ఇంటి దగ్గర చూస్తారా మంచి రోడ్లు వేస్తా ఉన్నాం. అట్లనే చెప్పుకుంటూ పోతే బైపాస్ రోడ్డుకు పోదామా, ఎక్కడికి పోయినా కానీ నిరంతరంగా ఏదో ఒక పని చేసుకుంటూనే పోతా ఉన్నాం. అది ప్రజలు గమనిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇవాళ ఈ ప్రాంతంలో కోటి రూపాయల పనులకు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. పనుల ప్రారంభం మొదలుపెట్టినాం.
ఈ కళాశవాడ, ఈ సంఘ భవనము, ఈ స్థలము, ఇక్కడ సమస్య నాకు చాలా ఏళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎందుకంటే ఈ భూములు మా ఇంటి దగ్గర ఉన్న పెద్ద మనిషి, వారు ఇప్పుడు లేరు, చేతులు మారినాయి. మీరు అందరూ కూడా సామరస్యంగా వాళ్ళని ఒప్పించుకున్నారు. ఇప్పుడు సామరస్యంగా వాళ్ళతో ఉండి సంఘ భవనం కట్టించుకుందాం. ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. అందులో అరవై మందికి డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే ఎనిమిది మందికి మన కళాశాల దళితులకు కూడా వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తున్నాను. మా బాలశంకర్ అని చెప్తుంటాడు, అక్కడ మాదిగ సంఘం వల్ల మా ఊరి సర్పంచే మీ మీ ఇంటికి మీ వాడకట్టుకెళ్ళి వచ్చింది కాబట్టి ఇక నా గురించి ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన కళాశాలలో అందరూ కూడా ఈనాడు ఈ సంఘ భవనం మంచిగా పూర్తి అవ్వాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ఎప్పుడైనా ఏదైనా పనిచేసినప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవి సామరస్యంగా కూర్చొని ఆ పెద్ద మనుషులు మీరు కూర్చొని మీరు పూర్తి చేసుకోవాలని, ఇందులో మంచిగా మీ కార్యక్రమాలు జరగాలని చెప్పి నేను మనసారా ఆకాంక్షిస్తూ, ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చిన వాళ్ళకు కూడా నీళ్ళ వసతి, కరెంట్ అన్నీ అయిపోతున్నాయి. వాళ్ళు కూడా పోచి ఇంకా కూడా తీసుకోండి. ఇందిరమ్మ ఇండ్లలో కూడా అర్హులైన వాళ్ళకి తప్పక ఇస్తాం. రేషన్ కార్డుల విషయంలో టెన్షనే లేదు. నలభై లక్షల దాకా కార్డులు ఇస్తా ఉంటాం. ఎందుకంటే పోయిన పదేళ్ళు రకరకాల కారణాలు ఎందుకు ఇవ్వలేదు, కొద్దిగా రేషన్ కార్డులు ఎక్కువ రాలేదు. ఇప్పుడు మాత్రం ఈ ప్రభుత్వం రేషన్ కార్డులు ఎన్నైనా ఇస్తామంటున్నారు. పేదవాళ్ళు ఎవరున్నా కానీ రేషన్ కార్డులు తప్పకుండా అడగండి. ఇక ఉన్నోళ్ళు అడిగి నిన్న వేరే సీనియర్ నాయకులు కూడా చెప్పిరట, ఉన్నోళ్ళకి ఇయ్యొద్దని చెప్పి నేను కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే వస్తుంటారు, అడుగుతుంటారు, కార్డు అయితే ఉందని ఏం పోయిందిలే అనుకుంటారు, కానీ ఉన్నోళ్ళకి తెల్ల కార్డు ఇచ్చేది లేదు. లేని వాళ్ళు అర్హులు తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడు పేరు లేదని చెప్పి మా వార్డ్ ఆఫీసర్ చెప్పగానే మీరు బేజారు కావద్దు. మా మీడియా ద్వారా జగిత్యాల ప్రజలకు కూడా తెలవాలి, రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం ఉంటుంది. ఇప్పుడు పేరు లేని వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ రావద్దు. వార్డ్ ఆఫీసర్లు అన్ని వార్డులకు వచ్చారు, అప్లై చేసుకుంటే తప్పక పేదలు అర్హులైన వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you. నేను ఆకలికి చంపుతుండేవా?
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం.